నమస్తే అండి. Welcome to Chythrika's Kitchen. ఈరోజు మన Chythrika's Kitchenలో కోడిగుడ్లతో పులుసు ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్‌గా షేర్ చేస్తాను. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే కదా! ఇదేమన్నా కొత్త రెసిపీనా అని అనుకోకండి. కానీ యాక్చువల్‌గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా అయితే చేస్తూ ఉంటారు కదా! నేను నా స్టైల్‌లో ఎలా చేస్తానో బిగినర్స్ అయినా, అలాగే వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసుకునేలాగా చిన్న చిన్న టిప్స్‌తో షేర్ చేస్తున్నాను. సో, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రెసిపీని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్‌ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక నాలుగు కోడిగుడ్లని ఉడకబెట్టి తీసుకున్నాను. పైన ఉన్నటువంటి పెంకుని తీసేసుకోవాలి. తర్వాత ఈ అన్ని గుడ్లకి కూడా నాట్లు పెట్టుకోవాలి. నాట్లు పెట్టుకోకుండా మీరు డైరెక్ట్‌గా వేపితే అవి ఒక్కొక్కసారి పేలే ప్రమాదం ఉంటుంది. సో, తప్పకుండా నాట్లు పెట్టుకోండి. అలాగే మసాలా అనేది కూడా బాగా వెళ్తుంది కాబట్టి మనం నాట్లు అనేది పెట్టుకోవాలి. ఈ విషయం అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని పసుపు, ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను కలర్ కోసం. అవన్నీ వేసి మనం ఆల్రెడీ ఉడకపెట్టి నాట్లు పెట్టుకున్నటువంటి కోడిగుడ్లని అందులో వేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అయితే మనం ఎగ్స్‌తో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాము. కానీ ఈ గుడ్లు ఇలా వేపి పులుసులో ఉడికిన తర్వాత ఉండే గుడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. యాక్చువల్‌గా టేస్ట్ తెలిసిన వాళ్ళకి దాని యొక్క టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈ రెసిపీని ఫాలో అయిపోయి చేయండి, మీకు కూడా ఫేవరెట్ అయితే అవుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని మనం ఆయిల్ వేసుకుని అందులో మెంతులు వేసుకోవాలి. Pulusu recipe కాబట్టి మెంతులు మస్ట్, సో స్కిప్ చేయకండి. ఇప్పుడు అలాగే తరిగిన ఆనియన్స్, అలాగే కొంచెం కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకుని వాటిని మంచిగా మగ్గించుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి, లేదంటే మీకు టైం ఉంటే మంచిగా ఇలాగా మూత పెట్టి మగ్గించుకోండి. సో ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే వేసుకోండి. వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయింది కాబట్టి ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వరకు పసుపునైతే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మీరు ఒక రెండు టమాటాలు, పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు టమాటాల వరకు ప్యూరీ చేసి దాన్ని మిక్సీలో బ్లెండ్ చేసుకుంటే ప్యూరీ అవుతుంది. ఆ ప్యూరీని కూడా యాడ్ చేసుకుని టమాటో పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి కాసేపు అయితే ఉడికించుకోండి. ఈ రకంగా ఉడుకుతున్న సమయంలోనే మీకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కారం ఎంత సరిపోతుందో మీ కారానికి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్స్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా పైకి ఆయిల్ తేలేంత వరకు, టమాటా పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం దగ్గరగా చిన్న మంట మీద ఉడికించుకుంటే చిక్కగా మీకు దగ్గర పడిపోతుంది గ్రేవీ. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా టమాటో అంతా కూడా గుజ్జులాగా అయిపోవాలి. తర్వాత మనం ఏ గుడ్లైతే మనం వేయించి పక్కన పెట్టుకున్నామో ఆ కోడిగుడ్లను వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ రకంగా చేసుకోవడం వల్ల అందులో ఉన్న మసాలాలన్నీ కూడా గుడ్లలోకి బాగా వెళ్తాయి. తర్వాత పులుపుకి సరిపడా చింతపండు, నేనైతే ఒక నిమ్మకాయ సైజంత చింతపండును ముందుగా నానబెట్టుకొని చిక్కగా రసం తీసుకుని పోసాను.
ఎప్పుడు కూడా కోడిగుడ్ల పులుసుకి మీకు చింతపండు రసం అనేది చిక్కగా ఉండాలి. పలచగా పోసి వాటర్ ఎక్కువ చేసేసారంటే అది పలచబడిపోయి టేస్ట్ అనేది అసలు బాగుండదు. సో పులుసు అనేది చిక్కగా ఉండాలి కాబట్టి చిక్కగా రసం తీసి పోసుకోండి. తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును కూడా మరుగుతున్న సమయంలో వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత పులుసు ఈ రకంగా మరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుని ఒకసారి కలిపి పైన ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా పులుసునైతే మరిగించుకోవాలి. మనం ఏదైతే చింతపండు రసం అది వేసామో అది కొంచెం చిక్కబడుతుంది. అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనకి పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా ఫ్రెష్గా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసుకుంటే మనకి కోడిగుడ్లతో పులుసు అనేది రెడీ అయిపోతుంది. యాక్చువల్గా ఈ రెసిపీ అందరికీ తెలిసిందే. అందరూ ఒక్కొక్క తీరుగా చేస్తూ ఉంటారు. కొంతమంది మెంతులు స్టార్టింగ్లో వేస్తారు, కొంతమంది లాస్ట్ పులుసు మరిగిపోయిన తర్వాత మెంతులని పొడిగా చేసి పొడిగా వేసుకుంటారు. సో ఎలా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా పులుసు కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగాను ఉండకూడదు. ఈ పులుసు రెసిపీని మీరు వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇదే పులుసు రెసిపీలో ములక్కాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. మునక్కాయలు యాడ్ చేసుకున్నా కూడా మునక్కాయ కోడిగుడ్డు పులుసు అయిపోతుంది. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా చేసినప్పటికీ నేను నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది బిగినర్స్ నుంచి బ్యాచిలర్స్ వరకు అందరికీ అర్థమయ్యే రీతిలో నేను షేర్ చేశానని అనుకుంటున్నాను. ఏమైనా సజెషన్స్ ఉన్నా, మీ కమెంట్స్ ఉన్నా నాకు వీడియోలో ప్లీజ్ తెలియజేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకి తిరిగి వస్తుంది Chythrika's Kitchen. అంతవరకు బాయ్, టేక్ కేర్.